ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమందరం బాగున్నాము. మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఎర్లీ మార్నింగ్ అనుకుంటున్నారా? ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయ్యిందండి. నాకు వీడియో ఎడిటింగ్, మళ్ళీ దాన్ని అప్లోడ్ చేసుకోవడాలు, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, ఇవన్నిటికి నాకు టైం అయితే టెన్ ఓ క్లాక్ అయిపోయింది. తర్వాత పిల్లలిద్దరికీ నలుగు పెట్టి వాళ్ళకి తలస్నానం చేపించి, నేను కూడా నలుగు పెట్టుకుని తలస్నానం చేసి రెడీ అయ్యేసరికి లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. పిల్లలైతే స్నానాలు చేసేసి గుడి దగ్గరికి వెళ్ళిపోయారు. నాకైతే రెడీ అవుతాక లేట్ అయిపోయింది. ఇప్పుడే రెడీ అయిపోయాను. మా ఆయన కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళి భోగి మంటలో పిడకలు వేసేసి తర్వాత అయితే ముగ్గులు పోటీ ఉందండి, అక్కడికి వెళ్తాను. చాలా లేట్ అయిపోయింది, లెవెన్ ఓ క్లాక్కే అన్నారు. అక్కడ మొదలైపోయింది ఏమో చూసి వస్తానని మా ఆయన వెళ్ళారనమాట. ఇంకా నేనైతే ఇప్పుడే రెడీ అయ్యాను. టిఫిన్ కూడా తినలేదు, బాగా ఆకలేస్తుంది. ఈ పిల్లలు వస్తారేమో భోగిమంటలో వేసేసి టిఫిన్ తిందామని చూస్తున్నాను. వీళ్ళు రావడానికి ఏమో లేట్ అయ్యేలా ఉంది. ఫస్ట్ ఇంక నేను టిఫిన్ తినేసి ఆ తర్వాత అయితే భోగిమంట దగ్గరికి వెళ్తానండి. సో ఇదిగోండి, ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఆల్రెడీ ఇది ఒక షార్ట్ పెట్టాను, మీరు చూసే ఉంటారు. ఇది వేసుకున్నానండి. ఇంకా రేపు శారీ కట్టుకుంటాను. ఇప్పుడు ముగ్గురు పోటీలో శారీ వేసుకుని అయితే వేయడం కష్టం కదా, అందుకనేసి. అండ్ ఈ బ్లాక్ బీడ్ డీటెయిల్స్ అయితే నేను కామెంట్లో పించేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. డ్రెస్ డీటెయిల్స్ కూడా పించేస్తాను. సో నేను తినేసిన తర్వాత ముగ్గులు పోటీ దగ్గరికి వెళ్తానండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మార్నింగ్ సిక్స్ సెవెన్ ఆ టైంకి అయితే మా ఇంటి దగ్గర భోగిమంట వేసేసారండి. నేను ఈ వీడియో తీయడానికి వెళ్ళేసరికి టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అలా అవుతుంది. అప్పటికే మంట అయితే ఆరిపోతుంది అనమాట.
భోగిమంటలు భోగి పిడకల కన్నా తెపాలు ఎక్కువైపోయినాయి.
తెపాలు ఎక్కువ ఉన్నాయి, మంటలు తక్కువ, తెపాలు ఎక్కువను.
రోజు ఈ భోగిమంట ఉండడము మా ఇంటి దగ్గర ఎవ్వరూ పొయ్యి వెలిగించుకుని నీళ్ళు కాచుకున్నదే లేదండి. మేమైతే పొయ్యి వెలిగించాం, కానీ పొయ్యి ఇంక ఎక్కువసేపు మంట పెట్టలేదనమాట. ఇక్కడ భోగిమంట బాగా మండిపోతుంది అనేసి మా చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళంతా ఇక్కడ భోగిమంటలో నీళ్ళు కాచుకుని తెచ్చేసుకున్నాము. చక్కగా ఈ వేడి వేడి నీళ్ళు నలుగు పెట్టేసుకుని పిల్లలందరికీ తలస్నానాలు అయితే చేపించేసామండి. నెక్స్ట్ అయితే అమ్మ ఈరోజు భోగి పండగ కదా అనేసి ఎర్లీ మార్నింగే సేమియా అయితే చేసిందనమాట. ఇంకా దాంట్లోకి చివర్లో మా బయటికి దింపేస్తాం కదా స్టవ్ మీద నుంచి కిందకి తీసుకొచ్చేసి దాంట్లోకి పంచదార, దాన్ని ఏమంటారు డ్రై ఫ్రూట్స్, ఇంకా యాలకుల్ని మిక్సీ పట్టింది పంచదారతో కలిపి అవి అయితే వేసిందనమాట. టేస్ట్ చూడండి, తీపి సరిపోయిందా లేదని చిన్న గ్లాసులో వేసి ఇచ్చింది. అందరూ నేను చూడను అంటే ఇప్పుడు నేను చూడను, స్నానం చేసాక తింటాము అనేసి అన్నారు. ఎవరు చూడలేదండి.
ఇంకా మళ్ళీ మా అమ్మకి తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే షాను మను వాళ్ళని రెడీ చేశాను. యాక్చువల్లీ ఇది డ్రెస్ చెప్పాను కదా కొలాబరేషన్కి వచ్చింది అనేసి, ఇది కొద్దిసేపు ఉంచి తర్వాత డ్రెస్ మారుద్దాము అనేసి ప్రజెంట్ అయితే ఇదే వేసాను. బట్ బాగానే ఉంది, పిల్లలు బాగానే ఉంచుకున్నారు ఈ డ్రెస్ అయితేనే. మనుదే కొంచెం లూజ్ అయిపోయింది అనమాట. నాకైతే ఈ డ్రెస్ అందరూ చాలా బాగుంది, ఫ్రాక్ గౌన్లో చాలా బాగున్నావు అనేసి అన్నారు. నాకు కూడా నచ్చిందండి పర్సనల్గాని. ఇంక ఇదిగోండి మేము రెడీ అయిన తర్వాత అయితే ఇంకా ఏమీ తినలేదు. ఫస్ట్ భోగిమంటలో పిడకలు వేసేసిన తర్వాత తిందామనేసి ఇంకా ప్రస్తుతానికి ఏం తినలేదు. సో పిల్లల నలుగురిని తీసుకుని, అన్నయ్య వాళ్ళ పిల్లలండి దీక్షిక, దినేషు అండ్ షాను, మను, వీళ్ళ నలుగురిని తీసుకుని అయితే భోగిమంట దగ్గరికి వచ్చేసాము. నేను మా ఆయనని భోగి పిడకలు అయితే వేసేసాము. మా దీక్షిత చూసారా భోగి పిడకలు వేసేసి వెళ్ళిపోతుంది. ఉండమ్మ ఒక ఫోటో దిగుదామంటే మళ్ళీ వచ్చిందనమాట. నిన్న నైట్ అంతా మాతోనే ఉండిపోయిందండి అది. ఇంకా భవనత్త భవనత్త అంట నాతోనే తిరిగి మాతోనే ఉంది గోరింతాకు అవి వేసుకుని. ఇంక ఇదిగోండి భోగి పిడకలు వేసి వేయంగానే మంట అయితే గట్టిగా వచ్చిందనమాట. అండ్ పిడకలు కూడా బాగా వెండిపోయి ఉన్నాయండి. చాలామంది నేను భోగి పిడకలు రెడీ చేసుకున్నారా అనేసి ఒక షార్ట్ పెట్టాను కదండి. కొంతమందికి తెలియదు అనుకుంటా, అక్క భోగి పిడకలను ఏం చేస్తారు, అవి ఎందుకు అంత చిన్న చిన్న పిడకలు ఏం చేసుకుంటారని కామెంట్స్ పెట్టారండి. ఈ భోగి పిడకల్ని ఇలా మేము భోగి మంటలో వేసుకుంటాము. చాలామందికి తెలిసే ఉంటుంది ఆంధ్ర సైడ్ వాళ్ళకి, కొంతమంది వేరే స్టేట్ వాళ్ళకి మేబీ తెలియదేమో అందుకనేసి అలా అడిగారేమో అనుకున్నాను. ఇంకా భోగి పిడకలు వేసేసిన తర్వాత ఇంటికి వచ్చి అయితే టిఫిన్ చేస్తున్నామండి. అమ్మ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసింది అండ్ ఇడ్లీలు కూడా వేసింది. ఇడ్లీలు ఎప్పుడు తినేదే కదా, దోశలు తిందామనేసి ఇంకా దోశలు అయితే తిన్నాను. ఇంకా తినడం కంప్లీట్ అవ్వగానే నేనైతే ముగ్గులు పోటీ ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాము.
ముగ్గులు వేయడానికి వెళ్తున్నామండి ఇప్పుడు. ముగ్గులు పోటీ అని చెప్పాను కదా, సో ముగ్గులు పెట్టడానికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మా షాను మను కూడా ముగ్గులు వేస్తారంట, మా దీక్షిక వేస్తుందంట. సో అందరం వెళ్తున్నాం. మా దీక్ష తల్లి ఇంటికి వెళ్ళింది, వస్తుంది ఇప్పుడు.
నిన్న వ్లాగ్లో మీకు చూపించాను కదండి, గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డుకి ఎదురుగుండా మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది అని చెప్పాను కదా. సో ఈ టెంపుల్ దగ్గర అయితే ముగ్గులు పోటీ జరుగుతుంది, అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయండి, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇస్తాము అనేసి అన్నారండి. ఇంకా సరే సరదాగా మనము కూడా పార్టిసిపేట్ చేద్దాము, పిల్లలకి కూడా అన్నిటిలో ఇన్వాల్వ్ అవుతాము, అలవాటు అవుతుంది చిన్నప్పటి నుంచి అని మెయిన్గా నేనైతే పిల్లల కోసమే పార్టిసిపేట్ చేయాలి అనుకున్నానండి. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే మొత్తము ఎయిటీ మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నారండి. సో ఇక్కడ నేమ్స్ అయితే ఇచ్చేసాము, ఎవరు బాక్సుల్లో వాళ్ళు నుంచోండి అన్నారండి. షాను మను నేము మా దీక్షిక నేమ్ కూడా రాయిపించేశాను. నేను మా షాను మా దీక్షిక ఒక చోట, మను చిన్నపిల్ల కదా దాని నేమ్ రాయిపించుకోరేమో అనేసి మను నేమ్ అయితే నేను రాయిపించలేదు. అయితే మనుకేమో లాస్ట్లో రాయిపించాను కదా, దాని నెంబర్ ఏమో సిక్స్టీ వచ్చిందనమాట. మేము ముగ్గురు ఒక చోట ఉన్నాము, మను ఎక్కడోని. అయితే ఫస్ట్ నేను వేసేసాక నీ ప్లేస్కి వెళ్దాంలే అమ్మ అనేసి మనునైతే నా దగ్గర కూర్చోబెట్టుకున్నానండి. మొత్తము ఈ ముగ్గుల పోటీకి one and half hour time అయితే ఇచ్చారు. మనకేమో ముగ్గులు ఏం పెద్ద ఏం వచ్చి రావు కదండి. నాకు వచ్చిన ఏకైక ముగ్గు పదిహేను చుక్కలు ఒకటి వచ్చే వరకును. ఇదే ముగ్గు ఎక్కడికి వెళ్ళినా రిపీటెడ్గా ఇదే వేస్తాను. ఇంకా కొత్త ముగ్గులు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎందుకో అన్ని పనులు బాగానే చేస్తాను కానండి, నాకు ముగ్గు వేయడం అన్నది అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇక మా షాను, మా మను, మా తీష్క చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు ముగ్గులు వేసేయాలనేసి. ఇంకోండి మా మను దగ్గరికి అయితే వచ్చాము. అంటే నేను రాలేదు, మా హస్బెండ్ని పంపించాను. మా మను అయితే పువ్వు వేసుకుంది, కలర్ అయితే మాత్రం ఒక పింకే ఇచ్చాను. అయితే పక్కన అమ్మాయి మను ఇంట్రెస్టింగ్గా వేస్తుంది, చాలా బాగా వేసింది ఫ్లవర్ అనేసి పక్కన అమ్మాయి కలర్ వేయడంలో హెల్ప్ చేశారంట. అంటే కలర్స్ అన్నీ ఆ అమ్మాయి ఇచ్చింది, నేను ఇన్ని కలర్స్ అయితే తీసుకువెళ్ళలేదండి. ఆ అమ్మాయి వేయగా మిగిలిపోయిన కలర్స్ అన్నీ తీసుకుని మనుకైతే ఇచ్చారంట. మను అయితే చాలా బాగా వేసింది కదండి, కలర్స్ వేయడం ఏంటి, పువ్వు వేయడం ఏంటి, చాలా బాగా వేసింది. ఇక్కడ మా ఆయన మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. నిజంగా ఈరోజు మా ఆయన అయితే మాకు చాలా హెల్ప్ చేశారండి. ఎందుకంటే మను ఏమో ఎక్కడో లాస్ట్, మేమేమో స్టార్టింగ్లో మా నెంబర్స్ అనమాట. సో అటు తిరగడం కాసేపు, ఇటు తిరగడం కాసేపు, మను ముగ్గు కంప్లీట్ అయిపోయాక మనుని తీసుకుని మా దగ్గరికి వచ్చేసారనమాట. ఇక్కడ నేను షాను వేస్తున్నాము. మా షాను ఏమో ముగ్గు బాగానే వేసింది, కానీ కలరింగ్ వేయడం అనేది దానికి బాగా రాలేదు. ఇక మా ఆయన అయితే పాపము ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ అవర్స్ మాతోనే తిరిగారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది మా హస్బెండ్ మమ్మల్ని ఇంత సపోర్ట్ చేయడము. ఇంక ఇదిగోండి నాకు వచ్చిన ఏకైక ముగ్గు అని చెప్పాను కదా, దాన్ని వేసేసి కలర్స్ అయితే ఎదరకుండా కొనుక్కున్నామండి, షాప్ ఉంది. దీనికైతే నేను కలర్స్ వేస్తున్నాను. నాకేమీ ప్రైజుల కోసం ఎక్స్పెక్టేషన్ లేదండి, ఫస్ట్ సెకండ్ రావాలని ఏమీ లేదు. బట్ మనకి పార్టిసిపేషన్ ప్రైజ్ అయితే ఎలాగో వస్తుంది కదా, కొంచెం వేసేది ఏదో మంచిగా వేద్దాము అనేసి కలర్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ కలర్ వేద్దాం, ఆ కలర్ వేద్దామని. అండ్ ఈ ముగ్గుల పోటీ దగ్గర అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కలిసారండి.
మీ ముగ్గు చూపించమ్మా.
Bhavani Patashala హాయ్ హాయ్ అంటే చాలామంది వచ్చి కలిసారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైనా, ఎక్కడ మీ హౌస్, ఎక్కడ ఉంటారు ఏంటని ఇలాగా మాట్లాడారనమాట. సో ఫైనల్లీ ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి నాది. సో ఇంకా జడ్జెస్ అవి వచ్చి ఇది సెలెక్ట్ చేస్తారంట. జడ్జిల్లో కూడా మన సబ్స్క్రైబర్లు ఒకరు ఉన్నారండి, యామిని గారంట. వాళ్ళ హౌస్ పక్కనే, ముగ్గుల పోటీ పక్కనే ఒక అపార్ట్మెంట్ ఉంది అక్కడ అనమాట. సో ఇంకోండి కంప్లీట్గా ముగ్గుల పోటీ అయితే అయిపోయింది, మీకు చూపిస్తాను. ఈ ముగ్గుల పోటీని ఐద్వా వాళ్ళు కండక్ట్ చేశారండి. పూర్ణ ఆంటీ అనేసి మా ఇంటి దగ్గరే అనమాట ఆంటీ వాళ్ళది. ప్రతి సంవత్సరం ఈ ఆంటీయే కండక్ట్ చేస్తారనమాట. ఇంకోండి ఎంత బాగా వేశారంటే ముగ్గులు, నాకైతే ఒక సెవెన్ ఎయిట్ ముగ్గులు చాలా బాగా నచ్చేసింది. ఎంత బాగుందో ఎంత బాగున్నాయో అనిపించింది. అక్కడ అమ్మవారిని వేశారు. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన ముగ్గులు అనమాట. నిజంగా చాలా డెడికేటింగ్గా వేశారు, ఎంత బాగా వేశారు అనిపించింది. ఈ అమ్మాయి కూడా మన సబ్స్క్రైబర్ అండి, ఆ సారీ కట్టుకున్న వాళ్ళు. ఇంకా అలా అన్ని ముగ్గుల్ని చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ హరిదాస్ ఉన్నారు కదండి, వీళ్ళకి కన్సోలేషన్ ప్రైజ్ కింద సారీ వచ్చింది. నాకైతే మాత్రము నార్మల్ పార్టిసిపేషన్ ప్రైజ్ వచ్చింది.
ఇంకో మా షాను ముగ్గు, ఇది నా ముగ్గు అండి. బాగానే ఉంది కదా కలర్స్ వేస్తేని. ఇంకా అలాగ చూసుకుంటూ వెళ్తున్నాము. నేను దీన్ని ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టానండి. ఆలు మిఠాయి వాళ్ళది ఏదో కాంటెస్ట్ జరుగుతుందంట. సరే మనం ఎలాగే వేసాం కదా, మన ముగ్గుతో ఒకటి పెట్టేసి వాళ్ళకి ట్యాగ్ చేస్తే లక్కీగా వచ్చిందనుకో ఎంతో కొంత గోల్డ్ వస్తుంది అన్నట్టుగా పెట్టేశాను నేను. సో మీరు ఎవరైనా మంచిగా ముగ్గులు వేసే వాళ్ళు ఉంటే ఒక ఫోటో దిగి పెట్టేయండి. ట్వంటీ వరకు టైం ఉన్నదంట. నేను బ్యాంకాక్ పిల్ల ఛానల్లో చూశాను. ఇంకోటి ఈ ముగ్గులు చూసారు ఎంత బాగున్నాయోని. అష్టలక్ష్మిలు వేశారు, ఆవులు వేశారు. అండ్ ఇక్కడ చాలామంది వాళ్ళ వైఫ్లకి ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు అని వాళ్ళ కలర్స్ వేస్తున్నప్పుడు వాళ్ళ హస్బెండ్స్ పక్కన నుంచుని నిజంగా వాళ్ళ ముగ్గులు అయ్యే వరకు చాలా సపోర్ట్ చేశారు. ప్రతి హస్బెండ్ అలాగే ఉండాలి. మా ఆయన కూడా నన్ను అలాగే సపోర్ట్ చేశారు. అండ్ వీళ్ళిద్దరికీ నాకు తెలిసి ఫస్ట్ ప్రైజ్లు కానీ సెకండ్ ప్రైజ్లు కానీ వచ్చి ఉంటాయి. ఫస్ట్ ప్రైజ్ కింద గ్రైండర్ ఇచ్చారండి. సెకండ్ ప్రైజ్ ఏమో మిక్సీ ఇచ్చారు. థర్డ్ ప్రైజ్ ఏమో థర్డ్ ప్రైజ్ ఇద్దరు ముగ్గురికి ఇచ్చినట్టున్నారు, కుక్కర్లు ఇచ్చారండి. తర్వాత పది కన్సలేషన్ ప్రైజెస్ సారీస్ ఇచ్చారు. మిగతా వాళ్ళందరికీ కప్పుల సెట్ ఇచ్చారనమాట. మాకైతే కప్పుల సెట్ వచ్చిందండి. సిక్స్ ఉన్నాయి కప్పులు. ఇదిగోండి ఇది నా మంతల్లి వేసిన ముగ్గు. నా మంతల్లి చాలా బాగా వేసింది కదా. ఇంకా ఇక్కడ ఒక అమ్మాయి పాలు పొంగిస్తున్నట్టు కింద ఒక అమ్మాయి ఫోటో అయితే ఇక్కడ వేశారనమాట. చాలా బాగా వేశారండి. కొంతమందికి ముగ్గులు అంటే ఇంత ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, చాలా డెడికేటింగ్గా వేశారనమాట. ఇంకో అందరికన్నా చుక్కల ముగ్గు వేసిన వాళ్ళు వాళ్ళొక్కళ్ళే. ఈ మధ్యకాలంలో అసలు ఇంత పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు వేసే వాళ్ళు తక్కువైపోయారు అనేసి చెప్తున్నారన్నమాట జడ్జిలు అయితేనే. సో ఇలా మొత్తం అందరూ అయితే చాలా బాగా వేశారండి. ఇంకా ప్రైజెస్ ఇచ్చే టైము చాలాసేపు అయితే వాళ్ళు ప్రసంగించారు. జానకిరామ్ గారు రావడానికి టైం పడుతుంది అనేసి ముగ్గుల పోటీల కోసం అవి వాళ్ళ చెప్తున్నారు. ఫస్ట్ అయితే టెన్ కన్సలేషన్ ప్రైజెస్ ఉన్నాయి కదండి, వాళ్ళందరికీ పది మందికి సారీస్ అయితే ఇచ్చేసారు. తర్వాత పార్టిసిపేషన్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారన్నమాట. సో మేము ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నాము. నేను చెప్తున్నాను కదండి, నేను మెయిన్ ఏంటంటే షాను మనుకి ప్రతీది చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఇందులో పార్టిసిపేట్ చేశాను. అండ్ పిల్లలకి ఇలాగా రిపీటెడ్గా స్టేజ్ ఎక్కి మైక్ తీసుకోవడము అన్నిట్లో భయం లేకుండా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి చిన్నప్పటి నుంచే మంచిగా ధైర్యం లాంటిది వస్తుంది. కాబట్టి నేను పిల్లల కోసం ఆ రోజు త్రీ థర్టీ వరకు అక్కడే కూర్చున్నామండి. ఎందుకంటే షాను మను అలా స్టేజ్ ఎక్కాలి, ఆ ప్రైజ్ రిసీవ్ చేసుకోవాలన్నది నాకు ఉంది. సో ఇంకా ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది ముందు ముందు అనేసి. ఇంకా చాలాసేపు మేము లెవెన్ థర్టీకి వెళ్ళామండి. త్రీ థర్టీ అయిపోయిందనమాట. త్రీ థర్టీ మేము మనం వెళ్ళిపోదామా పోనీ, మీ నేను ఇచ్చుకుని వస్తానమ్మా మీరు వెళ్ళిపోండి అమ్మా అన్న కూడా మా షాను నా ముగ్గు ఎవరైనా తొక్కేస్తారేమో నేను వెళ్ళను, నా ముగ్గు దగ్గరే ఉంటాను అనేసి అందండి. భలే క్యూట్ అనిపించింది నాకు మా షానమ్మ. అది వేసిన మామూలు ముగ్గుకి ఎవరైనా తొక్కేస్తారేమో అనేసుకుని ఆ ముగ్గుని కాపలా కాసుకుంటా ఉన్నదనమాట.
ఇంకా మను పేరు సిక్స్టీ కదండి, మను నెంబర్ రావడానికి చాలా టైం పట్టేసింది. సో పక్క నుంచి వెయిట్ చేస్తున్నాము. ఫైనల్లీ నా మనతల్లి కూడా స్టేజ్ ఎక్కేసి ఆ ప్రైజ్ అయితే రిసీవ్ చేసుకుంది. చిన్నపిల్ల ముగ్గేసేసిందా అనేసి అనుకుంటున్నారన్నమాట వాళ్ళు. బట్ మను వేసిన ముగ్గు అయితే వాళ్ళకి నచ్చిందండి, బాగా వేసింది చిన్నపిల్ల అయినా అనేసి ఫొటోస్ అయితే తీసుకున్నారంట, మా హస్బెండ్ చెప్పారు నాతోటి. సో ఈ ప్రైజెస్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే, అమ్మ కాదు వదిన అయితే చేపల కూర అయితే వండింది. సందువ చేప ఉంటుంది కదా, అది వండింది అనమాట. చాలా ఆకలేసేసింది, అప్పటికే త్రీ థర్టీ అయిపోయింది కదా. సో త్వర త్వరగా మేమైతే లంచ్ కంప్లీట్ చేసేసాము. తర్వాత అయితే మా షాను వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇక్కడ పగటోస్ కూడా వస్తున్నారు, త్వరగా రామ్మ, పగటి వేష కూడా వస్తున్నారు, రామ్మ రామ్మ అని కంగారు పడిపోతుంది. సో ఇంకా అది చూడడం కోసం అయితే రోడ్డు మీదకి వచ్చామండి.
నా ఫోన్ పడేస్తుంది.
ఎప్పుడు పగటి వేష్ గారు మార్నింగే వచ్చేస్తారండి, కానీ ఈ రోజు ఏంటో ఫోర్ థర్టీ ఆ టైంకి వచ్చారు. తర్వాత అయితే అమ్మ షాను మనుకి రెండు జల్లు అయితే వేస్తున్నది అనమాట. బాగానే వచ్చేసింది వీళ్ళకి రెండు జల్లు, అంటే కిందంతా వదిలేసి ఇలాగ వేసిందండి. చాలా క్యూట్ అనిపించారు షాను మను ఈ రెండు జల్లోని. అయితే అమ్మ నాకు కూడా వేసుకోవాలనిపిస్తుంది, ఎప్పుడో చిన్నప్పుడు వేసుకున్నాను కదా, నాకు కూడా రెండు జల్లు వేస్తావమ్మా అంటే సరే అయితే వేస్తాను రా అనేసి అమ్మ నాకు కూడా రెండు జల్లు అయితే వేస్తుందండి. చాలా సంవత్సరాల తర్వాత వేసుకుంటున్నాను. సో వేసుకున్నాక ఫైనల్ నా లుక్ ఎలా ఉంది అన్నది మీకు చూపిస్తానండి. ఇక్కడ నేను రెండు జల్లు వేసుకుంటే మా షాను వాళ్ళ ఫ్రెండ్స్ అందరు నన్నే వింతగా చూస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న పిల్లలు అయి ఉండి వాళ్ళు ఏంటి ఒక్కొక్క జడ వేసుకుంటున్నారు, ఇదేంటి అక్కింతుండి రెండు జల్లు వేసుకుందా అన్నట్టు నా వెనకాల తెగ తిరిగేశారు వాళ్ళు చాలాసేపు. వీడియో తీయక్క ఏమని చెప్తావో చూస్తాము వీడియోలో తీయక్క అంటే ఇప్పుడు తీయను ఇంకా తర్వాత తీసుకుంటానులే మీరు వెళ్ళండి అంటే అప్పుడు వెళ్ళిపోయారు అనమాట. ఎంతసేపు వింతగా చూసారంటే రెండు జల్లు వేసుకుంటున్నందుకు భలే నవ్వొచ్చిందండి. బట్ చాలా డేర్ చేసి అయితే బయటకు కూడా వెళ్ళిపోయాను ఈ రెండు జల్లతోటి. సో ఫైనల్గా నా లుక్ ఎలా ఉందో చూడండి.
సో ఇప్పుడు నేను నా ఫేస్ మీకు చూపిస్తున్నానండి, ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. ఇదిగోండి రెండు జల్లు అయితే వేసేసుకున్నాను, బాగున్నాను కదా. మరీ అంత యాస అయితే ఏమీ లేదులేండి. ఎప్పుడో డిగ్రీలో ఎప్పుడోనే వేసుకున్నాను అనుకుంటండి, ఇంకా అప్పుడు మానేసాను. ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచే మానేయమన్నారు, అయినా సరే అప్పుడప్పుడు రెండు జల్లు వేసుకునేదాన్ని. మొత్తం మానేసాను ఇంకా డిగ్రీలోకి వెళ్ళాకని. చాలా సంవత్సరాల తర్వాత ఈ రోజు వేసుకున్నానండి. షాను మను మా అమ్మ వేస్తుంటే నాకు కూడా వేసుకోవాలనిపిస్తుంది అమ్మ వెయ్యమ్మ అంటే అమ్మ వేసిందండి. మరి బాగుంటే బాగున్నానని కామెంట్ చేయండి, బాగోపోతే ఎలా ఉన్నారో చేయండి, తెలుసుకుంటాను మీ ఒపీనియన్. ఓకేనా? ఇప్పుడైతే మేము తీర్థం వెళ్తున్నామండి. అంటే ఈరోజు ఖాళీగా ఉంటుంది, భోగి పండుగ కదా, పెద్ద ఎక్కువ జనం ఉండరు. సరదాగా వీడియో కోసం అనేసి వెళ్తున్నాం అనమాట. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అలా అవుతుందండి. మా వదిన వాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. ఇప్పుడు మా వదిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తుంది, మా వదిన వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నారు, బాలేపల్లి అనమాట వాళ్ళది. ఇంకా ఈరోజు ఇక్కడ ఉన్నాం కదా, రేపు ఎల్లుండ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి తర్వాత అయితే భీమవరం వెళ్తామని చెప్పి ఇంకా వెళ్తున్నారు. బట్ మా దీక్ష అంటుంది, షాను నువ్వు కూడా నాతో వచ్చేసే అంటుందండి. లేదంటే అమ్మ నేను భవనత్త వాళ్ళతో ఉండిపోతానమ్మా, నేను రానమ్మా అని చెప్తుంది అనమాట. దానికి మా పిల్లలతో ఉండి ఆడుకోవడము చాలా బాగా నచ్చేసింది. బట్ ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారండి, పండగ కదా మేము అక్కడ ఉండాలి కదా అనేసి వెళ్తున్నారనమాట. ఇంకా మా నాన్న షాప్లో అయితే ఇవి మందులు అమ్ముతున్నారండి. అంటే దీపావళికి తీసుకొచ్చినట్టున్నారా, ఉండిపోయినాయి. షాను మా డా మా హస్బెండ్ అయితే ఆడుతున్నారన్నమాట. అప్పుడు నేను ఆడుతాను అనేసి నేను కూడా తీసుకుని వేస్తున్నాను. ఇవి బాగుంటాయండి, చిన్న చిన్న బాంబులు అనమాట. ఇలా వేస్తే టప్ మన పేలుతాయి.
ఏ ఒకేసారి వేస్తే మనం.
పదండి చాలులే.
ఒక షార్ట్.
లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అమ్మ అయితే బుర్రగుంజలు కొట్టింది కదండి, అప్పుడు కంప్లీట్గా తినలేకపోయాము, ఇంకా చాలా ఉండిపోయినాయి అనేసి ఇప్పుడు అవి అయితే అమ్మ బుర్రగుంజలు తీస్తుంది అనమాట. ఇవన్నీ తీసి ఒక బాక్స్లో అయితే వేసింది. ఇందాక అన్నయ్య వాళ్ళు ఉన్నప్పుడు అన్నయ్య వాళ్ళకి కొట్టించిందంట రెండు, అన్నయ్య కూడా తిన్నాడంట. ఇంకా మేము ముగ్గుల దగ్గర నుంచి అవి వచ్చేసరికి లేట్ అయింది కదా, ఇప్పుడు మాకు కొడుతుంది. మా షాను కూడా చాలా ఇష్టంగా తిన్నదండి. మా వంటల్లో ఏది తినదు, మా షాను ఫ్రెండ్ అనమాట ఆకాంక్ష. సో నువ్వు ఆకాంక్ష తినండి అనేసి కొన్ని ఇచ్చాను. అయితే అది బాగోలేదు, అది ఇవ్వద్దని మా హస్బెండ్ వెనక్కి తీసేసుకున్నారు. తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇంకోటి ఇచ్చాను అనమాట ఆకాంక్షకి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా కామెంట్ చేయండి. నాకైతే ఇవి నచ్చుతాయి, సేమ్ కొబ్బరి పుల్ల తిన్నట్టు ఉంటుంది.
మార్నింగ్ నుంచి మేమైతే
అయితే గోగులమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళలేదండి. సో ఇప్పుడు మేము ఫస్ట్ గోగులమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ ఇది మీకు లాస్ట్ టైం జాతరలో కూడా చూపించాను. ఇది సాయంత్రాలు ఫైవ్ ఓ క్లాక్ వస్తే గోగులమ్మ అమ్మవారి బ్రదర్ అంటండి పోతురాజు, ఆయన్ని కట్టి అందులో పిల్లల్ని అయితే మూడు రౌండ్లు ఉయ్యాల తిప్పుతారు. మేము ఇప్పుడు పెట్టారనేసి అనుకోలేదు, లేకపోతే నేను పిల్లల్ని తీసుకొచ్చేదాన్ని, రేపైనా తీసుకురావాలి. సో ఇదిగోండి ఇక్కడ నుంచి ఎలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈరోజు ఎప్పుడు ప్రతి సంవత్సరం అయితే భోగి పండుగ రోజు సాయంత్రము కబడ్డీ పోటీలు జరిగేవండి. బట్ ఈరోజు కబడ్డీ పోటీలు పెట్టలేదు, రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి అనేసి అన్నారండి. ఇంకా లేవు కదా, ఇంకా మేము మళ్ళీ ఇలా వచ్చేసామన్నమాట. అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని కాసేపు అక్కడే కూర్చుని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేము ఇంటికైతే వస్తున్నామండి. ఇంటికి వచ్చేసి తర్వాత మేము మళ్ళీ అక్కడ జా తీర్థం జరుగుతుందండి బజార్లోని, అక్కడికైతే వెళ్ళాలి, ఆటో కట్టించుకుని వెళ్దామనేసి ఇంకా మేము ఇంటికైతే వస్తున్నాం అనమాట. ఇంకొండి ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ ఇటు సైడ్ రావాలి ఆటో ఎక్కడానికి. ఇక్కడికి వచ్చేసి ఆటో అయితే ఎక్కేసి మేము తీర్థం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ తీర్థం నర్సాపురంలో ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం తెలుస్తుంది. చాలా బాగా జరుగుతుందండి. ఫైవ్ సిక్స్ డేస్ ఇక్కడ మొత్తం అన్నీ ఒక ఎగ్జిబిషన్ అనుకోండి, లైక్ ఇంకా మనకి ఎగ్జిబిషన్లో అన్నీ ఎలా పెడతారు రంగుల రాట్నాలు ఇవన్నీ అలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ అమ్మవారి పేరు వనువులమ్మ మహాలక్ష్మి అమ్మవార్ల తీర్థం అనమాట ఇది. సో ఇక్కడికి వచ్చామండి. సో కామన్ అండి, ఇంకా అన్ని తీర్థాల్లో ఏ విధంగా అయితే ఉంటాయో అన్ని స్టాల్స్ అదేవిధంగా ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడేమో చర్చ్ అండి, ఇది పెద్ద చర్చ్ అంటారు, చాలా బాగుంటుంది. ఇలాగా మొన్నే కదా క్రిస్మస్ కంప్లీట్ అయ్యింది, న్యూ ఇయర్ క్రిస్మస్కి ఇలా డెకరేషన్ చేస్తారన్నమాట. సో ఆ డెకరేషన్ ఉంది. ఇంకా స్టార్టింగ్ నుంచి మేము ఎండింగ్ వరకు తీర్థం అయితే చూసుకుంటూ వెళ్తున్నామండి. గాజులు ఉన్నాయి, స్టీల్ సామాన్లు, చెక్క సామాన్లు, ఇలాగా పిల్లలకి ఆడుకునే బొమ్మలు, ఐస్ క్రీమ్స్, ఫ్రూట్స్ ఇలా అన్ని రకాలు ఉన్నాయండి. ఈ రోడ్డు మీద అయితే ఇలాగ స్టాల్స్ ఉంటాయి. రోడ్డుకి అటువైపు ఇటువైపు అయితే మాత్రము కొలంబస్, జెయింట్ వీల్స్ ఇలాగ అన్నీ అయితే ఉంటాయి అన్నమాట. సో షాను అయితే ఈ సామాన్లు తీసుకుంటానమ్మా అనేసి చూస్తుందండి. అయితే తీర్థం అంతా అయిన తర్వాత చివరిలో తీసుకుందామమ్మా, ఇప్పుడు వచ్చి రాగానైతే క్యారీ చేయడం కూడా కష్టం కదండి. సో ఇంకా మేము ఇంకా త్రీ డేస్ ఉంటాం కదా, త్రీ డేస్లో వస్తాం కదా, అప్పుడు తీసుకుందాంలే అనేసి ప్రజెంట్ అయితే తీసుకోలేదు. అండ్ ఎన్ని వంట సామాన్లు కొన్నా షాను వాళ్ళకి ఒక్కరోజు ఆడుతున్నారండి, నెక్స్ట్ డే పాడేస్తున్నారు కదా. అండ్ చాలా కాస్ట్ చెప్తున్నారు, చిన్న గిన్నె ట్వంటీ రూపీస్ అలా చెప్తున్నారు. అంతంత కాస్ట్తో గిన్నెలు అవసరం అనుకున్నా కనిపించింది, చివరిలో చూద్దాంలే అనేసి వచ్చేసాము. ఇక్కడైతే మాత్రము మీకు చెప్పాను కదా, నాకు ముగ్గులు వేయడం అంటేనే చాలా బద్ధకం వచ్చేస్తుంది, ముగ్గు వేయలేకపోతున్నాను నేను అనేసి. ఇంకా డైరెక్ట్ ఇంకా ముగ్గు వేయక్కర్లేకుండా ఇది అంటించేద్దాము, అప్పుడైతే జస్ట్ నేను ఫ్లోర్ క్లీన్ చేసేసుకున్నా సరిపోతుంది కదా. సో ఇంక అందుకనేసి ఇవైతే చూస్తున్నాం అనమాట, ఇవి తీసుకుందాం అనేసి. అయితే మా షానమ్మ అయితే ఒక డిజైన్ సెలెక్ట్ చేసింది, అది తీసుకుందామమ్మ అని. ఇది ఒక్కొక్క షీటు ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి, నేనైతే థర్టీ రూపీస్కి అయితే ఇచ్చుకున్నాను. ఆ షీట్ తీసుకుంటే మా ఆయన ఎందుకు మళ్ళీ ముగ్గు పని తగ్గిపోతుంది నీకు, ముగ్గు ఉంటే అదొక పని ఉంటుంది కదా నీకు, వద్దు వద్దు అన్నారు. బట్ నేనైతే తీసుకుంటాననేసి అది తీసుకున్నానండి. ఇంకా అలాగా మేము తీర్థం అంతా చూసుకుంటూ వెళ్తున్నాము. మా షాను మన అమ్మ అది బొమ్మల్లో చూసానమ్మా ఫోన్లో అనేసి అంటున్నారన్నమాట. అది వాటర్ బాల్స్ ఉంటాయి కదా అదండి. ఇంకోటి ఇక్కడైతే పెద్ద జెయింట్ వీల్ ఉంది, మేమైతే వెక్కలేదు అనుకోండి. పె నాకైతే జెయింట్ వీల్ ఎక్కడం నచ్చుతుంది, బట్ మా ఆయన వద్దన్నారు, ఆయనకి భయం అనమాట. ఇప్పుడు నేను పిల్లలు వేసుకుని ఎక్కితే నాకు భయము, పిల్లలు లాస్ట్ టైం కొలంబస్కి అలాగే చాలా భయపడ్డానండి పిల్లలతో ఎక్కి. ఇంక అందుకనేసి నేను ఒక్కదాన్నే వెక్కలేను, వీళ్ళేమో నాతో వచ్చేస్తే వీళ్ళని వేసుకుని అసలే తిరగలేను అనేసి భయం వేసింది అనమాట. ఇంకా వెక్కలేదు. బట్ తీర్థంలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వ్లాగ్ స్కిప్ చేయకండి, ముందు ముందు మీరే చూస్తారు. ఇక్కడైతే పిల్లలకి సంబంధించి ఉందండి. లోపల విమానంలాగా తిరుగుతుంది కదా రౌండ్, అది కార్స్ ఉన్నాయి, పిల్లలు స్లైడర్స్ లాంటిది ఉందనమాట. ఇంకా అయితే ఇక్కడ పిల్ల మా మను వాటర్ మెలన్ తింటానమ్మా అందనేసి తీసుకున్నాను. మా మను చూసారండి రెండు జల్లో ఎంత క్యూట్ ఉందోని, చాలా ముద్దొచ్చేసింది నాకు ఆ రెండు జల్లో మను అయితేనే. ఇంకా వీళ్ళిద్దరు అయితే వాటర్ మెలన్ అవి తింటున్నారు. మా షాను అయితే ఆ వెనకాల స్లైడర్ ఉంది కదమ్మా అది ఎక్కుతాను అది ఎక్కుతాను అనేసి అంటుందన్నమాట. ఎక్కుదిగానమ్మా ఆ ముందుకు వెళ్దాం ఇంకా ఏమున్నాయి చూద్దాం అనేసి అన్నాను.
ఇక్కడ ఈ ముందుకు వచ్చేసరికి అయితే ఈ రంగుల రాట్నం కనిపించిందండి. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈ టైం అయితే ఈసారి ఈ పొంగల్కి చాలా ఎక్కువగా పెట్టారండి ఇలాంటివి. ఎందుకంటే అంతకుముందు ఇక్కడ రెండు మూడు ఉండి ఆగిపోయేవి. ఇంకా మీకు లోపల తీర్థం చూపిస్తాను. బౌన్సర్ స్లైడర్స్ ఉంటాయి కదండి, అవేంటి, పిల్లలు జంపులు చేస్తారు కదా అలాంటివి, ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. అయితే నాకు నేను ఎప్పుడు ఈ రంగుల రాట్నం ఎక్కుతానండి. అయితే ఉయ్యాల్లో కూర్చుని ఎక్కేదాన్ని. ఈసారి పెద్దవాళ్ళందరూ గుర్రాలు అవి ఎక్కుతుని చూసి ఏమండి నేను కూడా గుర్రం ఎక్కుతానండి అంటే మా ఆయన అయితే నన్ను గుర్రం ఎక్కించారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. బట్ గుర్రం ఎక్కడానికి చాలా టైం పట్టేసిందండి. ఆయన కుర్చీ ఇస్తే ఆ కుర్చీ ఎక్కి అప్పుడు గుర్రం ఎక్కాను. ఎక్కడము కష్టమే, దిగడము కష్టమే అయిపోయింది నాకు. కానీ గుర్రం ఎక్కి మాత్రం నేను ఎంజాయ్ చేశాను అనమాట. మా మను ఏడ్చేస్తుంది, అమ్మ ఎక్కేసింది నేను ఎక్కలేదు, నన్ను దింపేశారు అనేసి మను ఏడుస్తుంది. ఎక్కడ పడిపోతుందని భయమేసి మనుని దింపేశామండి. బట్ అది ఏడు పాపట్లేదు అనేసి నేను దిగిపోయిన తర్వాత మా మనుని ఎక్కించి మా హస్బెండ్ అయితే ఎక్కారనమాట. ఇక్కడ కరెక్ట్గా ఇలాగా రంగుల రాట్నం తిరుగుతూ ఉండగా మన సబ్స్క్రైబర్లు ఒకరు వచ్చారండి. బట్ నేను వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేకపోయింది, ఎందుకంటే కరెక్ట్గా స్టార్ట్ చేసేసారు, వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, ఇదేమో రౌండ్ తిరిగిపోయింది అనమాట. అండ్ ఇలా దిగేటప్పుడు ఇంకొక సబ్స్క్రైబర్ వచ్చారు. మళ్ళీ అప్పుడేమో వేరే వాళ్ళది స్టార్ట్ అయిపోతుంది. ఆవిడేమో ప్రెగ్నెంట్, ఆ పక్క నుంచి ఉన్నారు చూసారా. ఇంకా అప్పుడు కూడా ఆవిడతో సరిగ్గా మాట్లాడలేకపోయాను. వాళ్ళిద్దరి గురించి అయ్యో మాట్లాడలేదు ఏమనుకున్నారని ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా ఇంకొన్ని మను ఏడుస్తుంది అనేసి మళ్ళీ మనుని పోనీ ఉయ్యాల ఎక్కమ్మా డాడీతో పాటు అంటే అలా ఒప్పుకోవట్లేదు, అది గుర్రమే ఎక్కుతానంటుంది. ఒక్కదాన్ని గుర్రం ఎక్కిస్తే అది బక్కగా ఉంటుంది కదా, ఏ ఎగిరి కింద పడిపోద్దని భయం వేసి మళ్ళీ మా వారు ఎక్కారు. బట్ అది సాటిస్ఫై అవ్వలేదు, దాని వెనకాల వాళ్ళ డాడీ కూర్చున్నారు అనేసి ఫీల్ అవుతూ కూర్చుందనమాట. ఇంకా వీళ్ళు ఇద్దరు కూడా ఇలా తిరుగుతున్నారు. నేనైతే మాత్రము బాగా ఎంజాయ్ చేశానండి. రెండు జల్లు వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏమో ఆ గుర్రం ఎక్కేసి అది కూడా తిరిగేశాను, బాగుంది. ఇంకా అలా ముందుకు వెళ్తే ఇక్కడ ఖాళీ స్థలం ఉందండి. ఈ ఖాళీ స్థలంలో చాలా పెట్టారనమాట. అయితే మా షాను మనుకి ఆ బౌన్సర్ స్లైడర్ ఒకటి, నెక్స్ట్ ఇలాగా జంపులు చేసేది చాలా నచ్చుతుంది. చూడగానే ఇంకా మా షాను మను నాకు ఇది కావాలి, నేను ఇది ఎక్కుతాను నేను ఇది ఎక్కుతాను అనేసి మొదలెట్టారనమాట. సరే అయితే అనేసి ఇది ఎక్కించామండి. దీనికి టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, రంగుల రత్నానికి టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి ఒక్కొక్కటిని, అంటే పర్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది ఏంటంటే ప్లస్ మామూలుగా ఎప్పుడు జంప్స్ ఎక్కేవారండి, జంపులు చేస్తూ ఉండేవారు. బట్ ఇందులో ఏంటంటే చాలా రకాల బాల్స్ ఉన్నాయన్నమాట, ఈ గదలు ఉన్నాయి. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. అండ్ టైం కూడా అన్లిమిటెడ్, ఎంతసేపు నచ్చితే అంతసేపు ఆడుకోవచ్చు అన్నట్టు వదిలేశారండి. ఫుల్ ఎంజాయ్ చేశారు, చాలాసేపు ఆడుకున్నారు షానుమను. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ సంజు అండ్ పద్మ గారు ఇద్దరైతే కలిశారండి.
నుంచి అయితే వచ్చేసామండి ఇంటికి.
తీర్థంలో నన్ను ఎంతమంది సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టారని కొంతమంది అయితే నన్ను చూసి తర్వాత నవ్వుకున్నారన్నమాట, ఇదేంటి పిచ్చిదానిలా వచ్చింది ఇలా రెండు జడలు వేసుకుని అనుకున్నారో ఏమో మరి. బట్ డేర్ చేసే వెళ్ళానని చెప్పాలి, ఎందుకంటే ఎవరో చూడకపోతే బాగుండు బాబు ఈ రెండు జడతో అనుకున్నాను నేను. కానీ చాలామంది సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టారండి, చాలా హ్యాపీ అనిపించింది. కొంతమందితో అయితే సరిగ్గా మాట్లాడలేకపోయాను, ఎందుకంటే నేను కరెక్ట్గా ఆ రంగుల రాట్నం ఎక్కి టైంకి వచ్చి మాట్లాడుతున్నారు, అదేం తిరిగిపోతుంది. సో వాళ్ళిద్దరితో ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్తో సరిగ్గా మాట్లాడలేకపోయాను. సో వాళ్ళు కనుక వీడియో చూస్తే సారీ అండి, ఏమనుకోవద్దు. సో ఇంటికి వచ్చేసానండి, కాళ్ళు చేతులు అవి కడిగేసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ నైటీ ఇది ఇప్పేసి నైటీ వేసేసుకోవాలి. పిల్లలిద్దరికి అన్నం తినిపించేసి నేను తినేస్తాను. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నేను మా ఇంటికి వచ్చిన ప్రతిసారి మా కబోర్డ్ని అయితే డీక్లటర్ చేస్తూనే ఉంటానండి. వచ్చిన ప్రతిసారి నేను ఇవి నీట్గా సర్దుకుంటూ ఉంటాను. మళ్ళీ నేను వెళ్ళి వెళ్ళంగానే మా అమ్మ మేము ఇప్పుడు బట్టలని తీసుకొచ్చి కుక్కేస్తూ ఉంటుందన్నమాట. నాకేమో అలా కుక్కితే అర్థం కాదు. నేను ఎవరి వాళ్ళవి సెపరేట్గా పెట్టుకుంటాను. ఈ సెల్ఫ్ అంతా పిల్లలది, ఈ సెల్ఫ్ అంతా నాది, ఈ సెల్ఫ్ మా ఆయనది అని ఇలా సెపరేట్గా పెట్టుకుంటాను. కానీ మా అమ్మ కలిపేస్తూ ఉంటుందండి. ఇంకా మళ్ళీ వచ్చాను కదా, వచ్చి అన్నీ సర్దుతూ చాలా వరకు బట్టలన్నీ డీక్లటర్ చేసేసాను. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చేసే ఇవి మంచి మంచి బట్టలు అనేసి అమ్మకిస్తున్నాను అనమాట. ఈసారి అయితే మాత్రము షానుమనివి ఇక్కడైతే బట్టలు ఉంచకుండా అన్నీ తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు బట్టలన్నీ ఇక్కడ అయిపోతున్నాయండి. మేము ఎప్పుడో ఒకసారి వస్తాము, వచ్చిన వన్ ఆర్ టూ డేస్ ఉంటాం, మళ్ళీ వెళ్ళిపోతామా. ఈ లోపల ఇవి పిల్లలకి టైట్ అయిపోతున్నాయి. అండ్ కొన్ని కొన్ని ఏంటంటే ఎలాస్టిక్ లాంటివి ఏమైనా ఉంటే అవి లూజ్ అయిపోతున్నాయి అనమాట. అందుకనేసి ఈసారి తీసుకెళ్లాల్సినవన్నీ ఒక సైడ్ పెట్టుకుని ఇంకా మనకి ఇప్పుడు అవసరం లేవు, తర్వాత ఎప్పుడైనా యూజ్ చేసుకుందాం అన్నవన్నీ ఒక సైడ్ అయితే పెట్టాను. చాలా వరకు డీక్లటర్ చేస్తానండి. కబోర్డ్ అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. సో ఫైనల్గా ఇంకొండ అన్నీ సర్దేశాను. లేకపోతే అసలు ఈ సెల్ఫ్ ఖాళీయే లేదు ఇందాక వరకును. ఇప్పుడు చాలా వరకు డీక్లటర్ చేయడం వల్ల నీట్గా అయితే ఉందన్నమాట. సో ఇదేంటి ఈరోజు వ్లాగ్. మా భోగి పండుగ అయితే చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. ఈ రోజంతా ఫుల్ బిజీ బిజీగా ఉన్నామన్నమాట, అటు తిరగా ఇటు తిరగాని. మరి మీరు మీ భోగి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ రేపు సంక్రాంతి కనుమకి మీ ప్లాన్స్ ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను కదా, ఇంకా నాకు బద్ధకం వచ్చేసింది. ఈరోజు సంక్రాంతి రోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. టైం పన్నెండు అయిపోయిందండి. ఇప్పుడు వచ్చి నేనైతే వ్లాగ్ ఏమీ స్టార్ట్ చేయలేదు, పెద్దగా ప్లాన్స్ కూడా ఏమీ లేవన్నమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye.